ఒక రెండు మూడు రోజుల నుంచి బాగా వర్షం పడుతుందని చెప్పేసి బట్టలు పిండలేకపోయానండి. వాషింగ్ మిషన్ మాది ఖరాబ్ అయిపోయింది. ఇంకా నేను చేతులతోటే బట్టలు పిండుకుంటున్నాను ఒక వన్ మంత్ నుంచి. కొన కొనడానికి డబ్బులు లేక కాదు, మా హస్బెండ్ తీసుకొస్తా అన్నారు, కానీ నేనే వద్దన్నాను. ఇప్పుడు చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి, తీసుకుందాం ఫుల్లీ ఆటోమేటిక్. మాది సెమీ ఆటోమేటిక్ అనమాట. చిచి సెమీ ఆటోమేటిక్ అని ఎందుకంటారు, సెమీది మాది. సో ఇంకా మా హస్బెండ్ వచ్చేసి తీసుకుంటా అంటే నేను వద్దు అని చెప్పేసి అన్నాను. నాకెందుకో ఇంతవరకు నేను ఒక ఆస్పిరెంట్ ప్లస్ హౌస్ వైఫ్గా ఉన్నాను, కానీ లేదు ఇంక ఇకపై కొంచెం ఒక ఫుల్లీ హౌస్ వైఫ్గా నన్ను నేను చూసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. కంప్లీట్గా ఫెడప్ అయిపోయానండి నేను. అంటే చిన్నప్పటి నుంచి చదువు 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 అనుకుంటే అట్లనే పెరిగిన, పుస్తకాలు ఎగ్జామ్స్ ఇవే ఉండే నా లైఫ్లో. అసలు కంప్లీట్ హౌస్ వైఫ్ లాగా ఉండాలి అని చెప్పేసి అనుకున్నాను. మన పేరెంట్స్ని అంటే మా మన మన తల్లులను చూసే మనం పెరుగుతాం కదండి. నేను నిజంగా ప్రతి ఒక్క పనిలో నేను మా అమ్మనే చూసి ఇన్స్పైర్ అయ్యి చేస్తూ ఉంటాను. మాకు అంటే మా అమ్మకు పెళ్ళైన తర్వాత ఇరవై ఏడు సంవత్సరాలకు వాషింగ్ మిషన్ మేము కొనిచ్చాము. అప్పటి వరకు వాళ్ళు ప్రతి పని వాళ్ళే చేసుకునేవాళ్ళు కదండి సొంతంగా. మా ఇంట్లో మిక్సీ కూడా నేను టెన్త్ క్లాస్కి వచ్చినప్పుడు ఉండే మిక్సీ. అంతకుముందు వరకు మా అమ్మ రోట్లోనే రుబ్బేది. అసలు ఇవన్నీ లేకుండే అప్పుడు వాళ్ళు ఎట్లా చేసుకున్నారు, వాళ్ళ తర్వాత జనరేషనే కదా మనము. నాకైతే మ్యారేజ్ అయిన టూ ఇయర్స్కి వాషింగ్ మిషన్ వచ్చింది. అంటే చిన్న పాప మా పెద్ద పాప పుట్టిన తర్వాత. నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే మనము ప్రతి పనికి డిపెండెంట్గా ఉన్నాము, అంటే మెషిన్స్తో అట్లా డిపెండ్ అయి ఉన్నాం కాబట్టి మేబీ మనకు ఇన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయేమో. ఒకసారి మన పనులన్నీ మనమే చేసుకుంటే ఇవన్నీ రావేమో అని చెప్పేసి అనుకుని ఒక వన్ మంత్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేశాను. అయితే రాగి జావ కూడా తీసుకుంటున్నానండి నేను. ప్రతి చిన్న విషయానికి నేనైతే మా అమ్మని అడుగుతూనే ఉంటాను. ఏం డౌట్ వచ్చినా మమ్మీ మీరు చిన్నప్పుడు అన్ని పనులు చేసుకునేవాళ్ళు కదా, మీకు నడుము నొప్పి వచ్చేది కదా, నాకు చిన్న పని చేస్తే నడుము నొప్పి వస్తుంది, మెడ నొప్పి వస్తుంది అని చెప్పేసి మా అమ్మ ఒకటే చెప్పింది, రాగి జావ తాగు బిడ్డ అని చెప్పేసి అన్నది. ఏదో ఈ మధ్యకాలంలో షార్ట్ వీడియోస్ వస్తాయి చూడండి ఇట్లా, ఏ అంటే ఇంతకుముందు అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఉంటే చూడండి, అదేదో ట్రై చేద్దామని ట్రై చేసినా కానీ మనకు వర్కౌట్ కావండి. కొంత కొంతమందికి వర్కౌట్ అయితే ఏమో, మనలాంటి వాళ్ళకి వర్కౌట్ కాదు. ఇంకా పైన బట్టలన్నీ ఆరేసి వచ్చిన నేనైతే మా అమ్మ ఒకటే చెప్తుంది, మమ్మీ నీకేం పని ఇట్లా అన్ని ఊరికి ఇరవై నాలుగు గంటలు ఏదో పని చేస్తూనే ఉంటే నీకేం బోరు కొట్టదా అంటే, లేదు బిడ్డ నేను చేసే ప్రతి పనిలో శ్రద్ధగా చేస్తానని అంటది. నిజంగా మా అమ్మ ఇల్లుని ఎంత మెయింటైన్ చేస్తుంది అంటే ఎంత నీట్గా ఉంచుతారో. ఈవెన్ బట్టలు ఇంత చిన్న ఫోల్డ్ వచ్చిందంటే ఖతం ఇంకా అక్కడ పడేస్తుంది. నేనే మడత పెట్టుకుంటే మీరు ఎవరు మడత పెట్టద్దు అంటది. బట్టలు ఆరేసే విధానం, మడత పెట్టే విధానం, పిండే విధానం అవన్నీ చూసిన తర్వాత ఛా నేను అసలు ఎందుకు అసలు నేను హౌస్ వైఫ్గా వన్ పర్సంటేజ్ కూడా పనికిరాను కదా అని అనిపిస్తుంది నాకు. ఇంకా అన్నీ మనం వాళ్ళలాగా మనం ఉండాలి అని అంటే అవ్వదు, అట్లీస్ట్ కొన్నన్నా మన పద్ధతులు మార్చుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. మేడైతే మాకు ఉందండి, కానీ కంప్లీట్గా ఒకేసారి మేడును వద్దని చెప్తే మళ్ళీ ఇక్కడ టైంకి దొరకమన్నా కూడా దొరకరు. అండ్ ఇప్పుడైతే రేట్లు అయితే బీభత్సంగా పెరిగిపోయినాయండి, మేడ్స్ కూడా చాలా ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. సో అందుకని చెప్పేసి మా హస్బెండ్ నువ్వు ఉంచుకో, కాకపోతే ఒకవేళ మేడ్ ఎప్పుడన్నా రాని పక్షాన నువ్వు నీ అంతట నువ్వు పనులు చేసుకుంటే చాలు. అంటే ఇంట్లో కూడా మిగతా పనులన్నీ ఇప్పుడిప్పుడే అంటే నేను ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేస్తున్నానండి. నాకు మేము మ్యారేజ్ అయినాక నైన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి ఇంకా టూ మంత్స్లో.
నైన్ వెళ్ళి టెన్ పడతాయి. ఈ నైన్ ఇయర్స్లో నేను ఆ హౌస్ని ఎట్లా అంటే ఇంకా రేపటి కోసం మనం ఏం పనులు చేయాలి, ఎట్లా ఉండాలి, బట్టలు పిండినావా మడత పెట్టినావా అంతే. డీప్ క్లీనింగ్ అవన్నీ చాలా తక్కువ చేస్తాను అనమాట. ఎందుకు అని అంటే ఇంక అంతే, ఒక హౌస్ వైఫ్ చదువుకోవాలి, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అని అంటే ఇవన్నీ ఉండవు. ఏదో ఇంకా మెయిన్ మెయిన్ థింగ్స్ ఒక్కటి చేసుకుంటాం. కానీ ప్రతిదీ ఇప్పుడు మా అమ్మ అయితే ప్రతి పండక్కి సంవత్సరంలో ఒక మూడు నాలుగు సార్లు ఇంట్లో ఉన్న ప్రతి గ్లాసు, స్పూను, చిన్న చిన్న మూతలతో సహా అన్నీ కడిగేస్తుంది. స్టీల్ సామాన్లు అన్నీ కడిగేస్తుంది. అవన్నీ చిన్న చిన్న కవర్లలో, లేకపోతే ఆల్రెడీ ఫస్ట్ దఫా ఒకసారి అన్నీ కడిగేసి పెట్టుకుంటుంది. కొన్ని వాటిలలో అన్నీ మిగిలిన పప్పులు ఉప్పులు అన్నీ పెట్టేసి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ కడిగేసేది అనమాట. అన్నీ కడిగేసి రెండు మూడు మంచాలు ఉండే మాకు, నవర్ మంచాలు, లేదంటే పైన డాబా మీద ఒక చిన్న చాప వేసేసి పక్కన వాళ్ళని వాళ్ళని వీళ్ళని అడిగి చాప వేసేసి అన్నీ మొత్తము నీట్గా చేసుకునేది అనమాట. కానీ ఇప్పుడు నేను నాకు పెళ్ళయ్యి నాకు తొమ్మిది సంవత్సరాలలో నేను నా వంటింట్లో ఉన్న ఏ సామాన్ అంత కంప్లీట్గా కడగలేదు. ఒకటి రెండు అవసరం ఉన్నాయి కడుక్కున్నానేమో కానీ కడగలేదు. సో నాకు ఎందుకో మన అమ్మలను చూసి మనం చాలా నేర్చుకోవాలండి. వాళ్ళకు చదువు రాదని చెప్పేసి అనుకుంటాం. ఆహా అట్లని మా అమ్మ చదువుకోలేను కానీ మా అమ్మ టెన్త్ పాస్, మంచి మార్క్స్ వచ్చినాయి మా అమ్మకి, నాలుగు వందల యాభై ఏమో వచ్చినాయి అప్పుడు. అది కూడా మేము పుట్టిన తర్వాత రాసిందనమాట మా అమ్మ టెన్త్. టెన్త్ కాగానే మా వాళ్ళు పెళ్ళి చేసేసారు, అంటే మా అమ్మమ్మ వాళ్ళు పెళ్ళి చేసేసారు. అంటే అప్పుడు టెన్త్ ఫెయిల్ అయ్యారులేండి మా అమ్మ. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత మా నాన్న పట్టుబట్టి నువ్వు మళ్ళీ టెన్త్ రాయి అని చెప్పేసి రాయించారు. అప్పుడు మా నలుగురు పిల్లలు వచ్చిన తర్వాత, అంటే మా మేము నలుగురం పిల్లలు వచ్చిన తర్వాత మా అమ్మ రాసింది. ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి. అప్పుడు నా ఈ మట్టి బుర్రకు మంచిగా తెలివి ఉంటే, అంటే ఆ టైంలో నేను రెండో తరగతిలో ఉన్నప్పుడు రాసింది మా అమ్మ. ఇంకా మా తమ్ముడు చెల్లి చిన్న చిన్న పిల్లలు. ఇంకా ఆ టైంలో నాకు అంత తెలివి ఉంటే ఇంకా చదువుకోవచ్చు కదమ్మా అని చెప్పేసి అడిగేవాళ్ళము. ఇప్పుడు అడుగుతున్నాము ఇప్పుడు అడుగుతున్నాము మమ్మీ నువ్వు టెన్త్ క్లాస్లో అన్ని మార్క్స్ వచ్చినాయి కదా, నువ్వు ఇంటర్ కూడా చదువుంటే బాగుండేది, ఏదో గవర్నమెంట్ జాబ్ వచ్చేది అంటే నాకు అప్పుడు ఎవరు చెప్పలేదు బిడ్డ, కొంచెం మీ నాన్న కొంచెం ఫోర్స్ చేసి కొంచెం ట్రై చేయమంటే చేసేదాన్ని కావచ్చు, చెప్పేవాళ్ళు లేక నాకు ఇంకా అక్కడికే అయిపోయింది. అట్లీస్ట్ ఆ మార్క్స్ అన్న నాకు చెప్పుకోవడానికి ఉన్నాయి, కనీసం మీరైనా మీరు మీ కాళ్ళ మీద నిలబడాలి అని చెప్పేసి మా అమ్మ చెప్తా ఉండేదండి. ఏదేదో సోది చెప్తుంది అని అనుకోకండి. యాక్చువల్లీ నేను చదువుకుంటున్నాను, ఎందుకో ఇవన్నీ గుర్తొచ్చినాయి నాకు, ఇవన్నీ షేర్ చేయాలనిపిస్తుంది తెలుసా ఒక్కొక్కసారి. మన నైంటీస్ కిడ్స్ యొక్క మెమరీస్ మన ఇప్పుడు ఒక సినిమా కూడా ఉంది కదా, అదేం సినిమా, కమిటీ కుర్రాళ్ళు, నీకు అంటే దేవుడు కావ దేవుడు వరం ఇస్తే నువ్వేం కోరుకుంటావు అని అంటే మా పాత కాలానికి వెళ్తాము అని చెప్పేసి, మా చిన్నప్పటి కాలానికి వెళ్తాం అని చెప్పేసి అంటారు. కానీ నిజంగా అది ట్రూ అండి. అసలు కొన్ని కొన్ని సినిమాస్ ట్రై చేసిండ్రు నైంటీస్ గురించి చూపించడానికి, కానీ నాకు ఎంత కనెక్ట్ అవ్వలేదు ఆ మూవీస్. ఏదో ఒకటి రెండు సాంగ్స్ అట్లా బాగున్నాయి కానీ మిగతా అంత ఏం కనెక్ట్ అవ్వలేదు. నేను మన ఛానల్లో నైంటీస్ కిడ్స్ మెమరీస్ గురించి ఏదో ఒక టాపిక్, అంటే ఒక ఒక థింగ్ని గురించి లేదంటే ఒక టాపిక్ గురించి మనం ఒకసారి అవన్నీ గుర్తు చేసుకుందామా అని అనిపిస్తుంది. ఇది మీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. అయితే నేను ఇక్కడ నిన్న అఖిల్ సార్ ఆ ఎఫ్ఓకి సంబంధించిన ఏమో పీడిఎఫ్స్ పంపించారు కదండి చాలామంది, అఖిల్ సార్ ఫాలో అవ్వండి అంటే నేను యాక్చువల్లీ అఖిల్ సార్ నేను ఫాలో అయ్యేదే రెండు ఛానల్స్, అందులో అఖిల్ సార్ది ఉంటుంది అనమాట. సో సార్ అవి అది ఖచ్చితంగా నేను ఫాలో అవుతాను. ఎఫ్ఓ గురించి కూడా సార్ ఇస్తున్నారు, పిఐబి ఆర్టికల్స్ కూడా ఇస్తున్నారు. కానీ అది అంతా చూశానండి, అందులో ఏమేమి ఉన్నాయి, బేసిక్స్ ఆఫ్ అకౌంటింగ్ అని ఉన్నది, ఇంట్రడక్షన్ టు అకౌంటింగ్ అని, ఆడిటింగ్ అని ఉంది, బేసిక్ అకౌంటింగ్ ప్రిన్సిపల్స్ అని ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ నాకు అందులో ఒక్క ముక్క ఎక్కలేదు. అకౌంట్స్ని డివైడ్ చేశారు, మళ్ళీ అందులో పర్సనల్ ఇంపర్సనల్ అని ఇంపర్సనల్ వాటిని డివైడ్ చేశారు, మళ్ళీ టాంజిబుల్ ఇంటాంజిబుల్, ఇవన్నీ చదివినా కానీ అసలు వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటి, ఎగ్జామ్ పేపర్లో వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటి, మనం చదువుతున్నది ఏంటిది, ఇంతనన్నా పొంతన ఉందా అని అనిపిస్తుంది నాకు. ఇంకా నేను ఇవన్నీ తలనొప్పి తెచ్చుకోదలుచుకోలేదండి, ఎంతనో కొంత చదువుతాను. అదేదో నాకు ఎగ్జామ్ ఏం వచ్చేది నాకు నాకు తెలుసు, నాకు ఏ ఎగ్జామ్ ఎక్కడి వరకు వస్తుందని నాకు తెలుసు. నిజంగా నాకు ఈ ఎగ్జామ్ నాకు రాదు, అట్లని రాదని చెప్పేసి కంప్లీట్గా పుస్తకాలు పక్కకు పెట్టేసి చదవకుండానైతే ఉండను. ఏదో అంటే కొద్దో గొప్పనన్నా చదివేసి పోవాలి, ఎందుకంటే క్వశ్చన్ పేపర్ చూసి అటు ఇటు చూడొద్దు కదా. సో అట్లీస్ట్ కొన్ని అంటే మనకు కొన్ని టాపిక్స్ అనేవి ఆల్రెడీ మనకు తెలుసు. నేనేంటిదంటే తెలవని టాపిక్స్ని మళ్ళీ పిచ్చిముఖం వేసుకొని క్వశ్చన్ పేపర్ని కిందికి మీదకి చూస్తానేమోనన్న భయంతో అంటే నాకు తెలియని టాపిక్స్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో అది ఒకసారి నేనైతే అదే చూస్తున్నాను. కానీ ఇంకా తర్వాత ఏమనిపించింది తెలుసా, ఇంకా ఇదంతా పక్కకు పెట్టేసి క్లియర్ విజన్ వాళ్ళది చూస్తున్నాను అండ్ ఎడ్యుటాప్ వాళ్ళది కూడా చూస్తున్నాను. టైం మేనేజింగ్ అండి, చాలామంది మీరు ఇవన్నీ పనులు చేస్తా ఇంట్లో అన్ని పనులు చేసుకుంటా ఎట్లా వీడియోస్ షూట్ చేస్తున్నారు అని అంటే ఇదంతా టైం మేనేజ్మెంటే. నాకు twenty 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 one twenty two అంటే ఆ ఇయర్స్లో twenty twenty one twenty two ఆ టైంలో నాకు అసలు అంత ఎక్కువ మేనేజ్మెంట్ అనేటువంటిది రాలేదు. కానీ now I can able to manage అనమాట. మా వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోతారండి నైన్ నైన్ ఫిఫ్టీన్ కల్లా. సో మిగతా అంతా నాకు ఖాళీ టైమే కదా, ఆ టైంలో చదువుకుంటాను, వీడియోస్ పోస్ట్ చేస్తాను. చాలామంది వీడియోస్కి టైం ఎక్కువ స్పెండ్ చేస్తారని అంటారు కావచ్చు, కానీ అసలు కాదండి. ఫస్ట్లో మనకు చాలా టైం పడుతుంది, ఎందుకంటే వీడియో షూట్ చేసి వాటిని కట్ చేయాలి, ట్రిమ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఒకవేళ కాపీరైట్ కంటెంట్ అట్లా ఏమన్నా వచ్చిందనుకోండి మళ్ళీ దాన్ని రిమూవ్ చేయాలి, మళ్ళీ మళ్ళీ రీషూట్ చేయాలి, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇవన్నీ వచ్చేది స్టార్టింగ్లో. కానీ ఇప్పుడైతే నాకు అట్లాంటి ఏం ప్రాబ్లం లేదు. అండ్ నేను వాయిస్ ఓవర్ కూడా కొన్ని కొన్నిసార్లు కొంచెం డిఫికల్టీ అనిపిస్తుంది, టాపిక్ మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ వేరే టాపిక్ వస్తుంది, మళ్ళీ అదంతా వాయిస్ ఓవర్ అనేటువంటి మళ్ళీ రిమూవ్ చేసి మళ్ళీ స్టార్టింగ్ ఇవ్వాలి. సో అట్లా ఏమవుతుందంటే కొన్ని కొన్ని ఒక టాపిక్ నుంచి ఇంకో టాపిక్ జంప్ అయిపోతాము. సో ఆ జంప్ అయిపోయిన టాపిక్ గురించే మాట్లాడతాం, కానీ ఏ టాపిక్ నుంచి జంప్ అయిపోయినామో ఆ ఒరిజినల్ టాపిక్ అనేటువంటిది మిస్ అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. సో దానికి రీజన్ ఏంటిదంటే మనం అదే ఆ వాయిస్ని ఇంతకుముందు రెండు మూడు సార్లు వాయిస్ ఓవర్ ఇచ్చుంటాము, ఆ వర్డ్ మనం ఏదైతే అనుకుంటామో అది మళ్ళీ సెకండ్ టైం థర్డ్ టైం ఇచ్చినప్పుడు ఆల్రెడీ చెప్పుంటాంలే అని అనుకుంటాం, అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇవన్నీ ఒక వీడియో అంటే కంటెంట్ క్రియేటర్స్కి మాత్రమే తెలుస్తుందండి. సో ఒకసారి మీరు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంటే నేనేంటిదంటే లైఫ్ని మరీ ఆగమాగం చేసుకొని నా చదువు వల్ల తలనొప్పులు తెచ్చుకొని ఇదంతా ఆగం చేసుకోదలుచుకోలేదండి. ఉన్న కొంచెం లైఫ్ని మనకు ఏ అంటే ఏ మూమెంట్ ఏం జరిగేది ఎవరికి ఏం తెలియదు. సో మనం బతికిన అన్ని రోజులు ప్రశాంతంగా ఉండాలి అనేదే నా మెయిన్ ప్రిన్సిపల్. అట్లని ఓ నెత్తి మీద ఇన్ని వేసుకొని అయితే నేనేం చదవను, ఏదో కొద్దో గొప్ప చదువుతాను, వస్తే వచ్చింది పోతే పోయింది. నేనేంటిదంటే ఉన్నంతలో హ్యాపీగా ఉన్నామా లేదా అనేది ఒక్కటే నా ప్రిన్సిపల్.
అంతే. ఇప్పుడు ఒకవేళ ఒక నెల జీతం రాకపోయినా కూడా పర్వాలేదులే, ఈ మంత్ది నెక్స్ట్ మంత్కి యాడ్ అయిపోయి నెక్స్ట్ మంత్కి వచ్చేస్తుంది కదా. ఇంతకుముందు ఏంటిదంటే పర్టికులర్ ఒక మంత్కి నాకు ఇంత శాలరీ రావాలి అన్నట్టుగా రోజుకు రెండు మూడు వీడియోస్ అట్లా చేసేదాన్ని. కానీ నాకేంటిదంటే కంటెంట్ ఉన్నప్పుడు డెలివర్ చేస్తానండి. కొన్ని వీడియోస్కి నేను ఆన్సర్ చేయాలి కదా, కొన్ని ఈమెయిల్స్కి నేను ఆన్సర్ చేయాలి కదా, సో అట్లా నేను చేస్తాను. ఇంకా అదే పనిగా అయితే వీడియోలు తీసేంత అదైతే ఉండదు. ఒక రోజుకు రెండు వీడియోలు షూట్ చేశానంటే నాకు తలనొప్పి పీక్స్లో ఉంటుంది. సో అందుకని అన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా తక్కువనే కంటెంట్ అనేటువంటి డెలివరీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఆల్టర్నేట్ డేస్లో కానీ, లేకపోతే డేలో ఒక వీడియో అట్లా, లేదంటే వీక్లీ ఒక టూ are three అట్లా నేను నైంటీస్ కిడ్స్ మెమరీస్ అని ఒక టాపిక్ తీసుకొని మాట్లాడదామని చెప్పేసి అనుకుంటున్నాను. సో కమెంట్స్లో మీరు కూడా షేర్ చేసుకుంటారు కదా. అట్లీస్ట్ మనం ఆ రోజులకు వెళ్ళలేము, అది వాస్తవం. అట్లీస్ట్ ఆ మెమరీస్నైనా మనం గుర్తు తెచ్చుకోవచ్చు కదా అని ఒకటి అనుకుంటున్నాను. ఆల్రెడీ నా ఫస్ట్ ఛానల్లో నైంటీస్ కిడ్స్ మెమరీస్ అని చెప్పేసి ఆల్రెడీ ఒకటి షేర్ చేశాను. ఆ ఛానల్లోనే అప్పుడే చేయాల్సింది, కానీ పిల్లలు చిన్నగా ఉండడం వల్ల అది కంటిన్యూ చేయలేకపోయాను. సో ఆ ఆశయం అంటే ఆశ అక్కడికి ఆగిపోయిందనమాట. ఎందుకో గుర్తొచ్చింది, మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి కనుక మీరు ఓకే అంటే లైఫ్లో అన్నీ ఉండాలి కదండి, అప్పుడు చదువు సంధ్య ఇదే కాదు కదా, కొంచెమన్నా ఉండాలి కదా, కొంచెం అన్నా అంటే ఆ మెమరీస్ అట్లాంటివి గుర్తు తెచ్చుకుంటే ఒక చిన్న స్మైల్ అనేటువంటిది వస్తుంది, ఒక స్పార్క్ వస్తుంది కదా. సో అట్లా ఆ ఉద్దేశంతో అంటున్నాను, ఇంకా వేరే ఉద్దేశంతో ఏమీ లేదు. సో మన ఛానల్ చాలామంది నైంటీస్ కిడ్స్ ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. Thank you so much for watching. Bye.